దేవుని స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగుగాక. ప్రభునందు పిల్లరా, మరొక ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం ధ్యానించడానికి దేవుడు మనకి ఇచ్చిన మంచి ఆయుష్ కొరకు, మంచి తరుణం కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయంలో నుంచి ఇరవై రెండవ వచనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. దీనిలో ఏముందంటే, సంతోషం గల మనసు ఆరోగ్య కారణము, నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేయును. స్తోత్రం కలుగును గాక. ఏమండి, సంతోషం గల మనసు ఆరోగ్య కారణము. మనం అనుకుంటా ఉంటాం, చాలామంది తెలియని విషయం ఏంటంటే మనకి శరీరంలో ఏదో బలహీనత వచ్చింది, ఏదో రోగం వచ్చింది అనుకుంటా ఉంటాం. కానీ చాలా రోగాలకు కారణం ఏంటయ్యానంటే హృదయం సంతోషంగా లేకపోవటమే, మనసు సంతోషంగా లేకపోవటమే ఆరోగ్యం చెడిపోవడానికి ప్రధాన కారణం అనే సత్యాన్ని గ్రహించుకోవాలా. ఎవరైతే సంతోషంగా ఉంటారో, ఎవరి మనసు సంతోషంగా ఉంటుందో వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు. అయితే దీన్ని బట్టి మనం అర్థం చేసుకున్న విషయం ఏంటంటే, మనసుని సంతోషంగా ఉండే విధంగా చూసుకుంటే మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉండేటట్లు చూసుకున్నట్లే. నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి నలిగిన మనసు ఎముకలను ఎండిపోజే, నలిగిపోయిన మనసు అంట ఎముకలను కూడా ఎండిపోజేస్తా. అంటే ఎముకలు ఎముకలు శరీరంలో అత్యంత స్ట్రాంగ్ అయినటువంటి పార్ట్స్ ఏవంటే ఎముకలు అనమాట. మనసు బాగోకపోతే, మనసు నలిగితే అటువంటి ఎముకలు కూడా ఎండిపోతాయంట, చితికిపోతాయంట. స్తోత్రం కలుగుగాక. మరి అంతా కూడా మన చేతుల్లో ఉంది, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. స్తోత్రం కలుగుగాక. చాలామంది ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు, ఎక్కువ బాధపడుతూ ఉంటారు. మరి కొంతమంది సంతోషంగా ఉంటారు, కొంతమంది చిన్న చిన్న విషయాలు వదిలేస్తూ ఉంటారు, కొంతమంది చిన్న చిన్న విషయాలని దుఃఖపడి దుఃఖ పెట్టుకొని బాధ పెట్టుకొని ఏం చేస్తారు, వాడు ఆలోచించుకొని లేనిపోని ఇంకా ఇంకా ఆలోచించుకొని ఇంకా ఇంకా లోతుగా వెళ్ళిపోయి లేనిపోని శ్రమను దుఃఖాన్ని తెచ్చుకుంటూ ఉంటారు పిల్లలు. నిజంగా ఈ రోజుల్లో మనం ఒక పరిస్థితి గురించి ఒక పరిస్థితి గురించి ఆలోచించే స్థితిలో లేవు మనం. ఈరోజు మనం ఎంతవరకు ఉన్నామో, ఎంతవరకు చేయగలుగుతున్నామో అని చూసుకోవటం, సంతోషపడటం, మనలో ఏ దోషం లేకుండా చేసుకోవటం తప్ప మనం దేని గురించి దేని గురించి ఆలోచించే పరిస్థితి లేదనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కీర్తనల గ్రంథం ముప్పై రెండవ కీర్తనలో మూడు నాలుగు వచనం చూస్తే వాక్యం ఏం రాయబడుతుందంటే, నేను మౌనై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. నేను ఏడుస్తాం వల్ల ఏమైపోతుంది, ఎముకలు క్షీణించినాయి అంట. When I kept silence my bones waxed old through my roaring all the day long. నేను ఆర్తధ్వని చేయటం, ఏడవటం వల్ల నా ఎముకలన్నీ క్షీణించిపోయినాయి. ఏడటం ఎక్కువ ఏడవటం వల్ల కూడా ఎముకలు కూడా ఎముకలను పటుత్వం కూడా తొలగిపోద్ది, ఎముకలు కూడా డెలికేట్ అయిపోతాయి, ఎముకల కాల్షియం కూడా పోయిద్ది. గుర్తుపెట్టుకోండి, ఎక్కువ ఏడవటం వల్ల ఏమవుతారు, ఎముకలు బలాన్ని పటుత్వాన్ని కోల్పోతాయని వాక్యం చెబుతుంది. అలాగే నాలుగో వచనం రాయబడుతున్న మాట, దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను, నా సారము వేసవి కాలమున ఎండినట్టు ఆయను. అంటే హృదయం బరువుగా ఉండటం వల్ల కూడా ఏమవుతుందంటే పిల్లరా, వీక్ అయిపోతాం. సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఏమని రాయబడుతుందంటే, నరుని ఆత్మ వాని వ్యాధి నోర్చును, నలిగిన హృదయము ఎవడు సహింపగలడు. నరుని ఆత్మ వాని వ్యాధి నోర్చును అంటే వ్యాధి తట్టుకోవడం, వ్యాధిని తట్టుకుని నిలబడటం ఎవరి వల్ల సాధ్యం అంటే ఆత్మ వల్ల సాధ్యం అవుతుంది, ఆత్మ నిలబడుతుంది. కానీ నలిగిన హృదయాన్ని ఎవడు సహింపగలడు? హృదయం నలిగిపోతే, హృదయానికి దుఃఖం కలిగితే, హృదయానికి బాధ కలిగితే. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం బాధపడకుండా, బాధపడే విషయాల జోలికి వెళ్లకుండా పిల్లరా, మరి బాధని తెచ్చు కొని తెచ్చుకోకుండా, కొంతమంది లేని దాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటారు, అనవసరం కొని తెచ్చుకుంటారు, అనవసరం కెలుక్కుంటూ ఉంటారు, అనవసరంగా బాధపడుతూ ఉంటారు, అనవసరంగా దుఃఖపడతా ఉంటారు. అలా చేయకూడదు అని వాక్యం చెప్తా. అలా చేయటం వల్ల ఏమైపోతుంది, మన ఆరోగ్యం క్షీణించిపోతుందనే సత్యాన్ని గుర్తుపెట్టుకోవాలని ప్రభువు పేట మనం చేస్తాను. స్తోత్రం కలుగుగాక. అదే సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో వాక్యం చెప్తుందంటే, ఒకడి హృదయంలోని విచారము దాన్ని కృంగజేయును, దయగల మాటలు దాన్ని సంతోషపెట్టు. ఒకడి హృదయంలోని విచారం, ఒక విచారం ఉంది, ఒక బాధ ఉందనుకోండి, వాడు ఆ బాధ వల్ల ఏమైతే మనిషి కృంగిపోతాడంట. బాధ వల్ల మనిషి మానసికంగా కృంగిపో మానసికంగా కృంగిపోతే శరీరంలో బలం ఉంటుంది, ఇంకా శరీరం కూడా ఆటోమేటిక్గా వీక్ అయిపోద్ది. ఏమండి, మరి అలాంటి వాడు ఎట్లా లేయాలి? దయగల మాటలు వాడిని సంతోషపెట్టున్నాడు. కాబట్టి ఎవరైనా చిన్న చిన్న విషయాలు కృంగిపోతూ ఉంటే మనం ఏం చేయాలంటే, దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు మనం ఏం చేయాలంటే వారిని ఓదార్చి వారిని ధైర్యపరచాలి. కొంతమంది మాటల్లో భలే జీవం వచ్చినట్టుగా ఉంటుందండి, బలం వచ్చినట్టుగా ఉంటుంది, బలం ఇచ్చినట్టుగా ఉంటుంది వాళ్ళ మాటల ద్వారా. కొంతమంది మాట్లాడుతుంటే భోజనం చేసినట్టుగా ఉంటుంది, అంత బలంగా అంత యాక్టివ్గా ఉంటుంది పిల్లలు. కాబట్టి ఉదయకాల సమయం దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మరి దయగల మాటలు మన హృదయాల్లో ఉండాలి, మన నోట్లో ఉండాలి. అవి ఎదుటి వారిని సంతోషపెట్టి వారు కృంగిపోయినా కానీ వారిని లేవనెత్తే స్థితులకు మనం ఉండాలని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే సామెతల గ్రంథం పదిహేను వచ్చే పదమూడు వచ్చే వాక్యం ఏం రాయబడుతుందంటే, సంతోష హృదయం ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖం వల్ల ఆత్మ నలిగిపోను. సంతోష హృదయము ఎలాంటి హృదయం అంట? సంతోష హృదయము ముఖానికి ఎట్లా ఎట్లా ఉంటుందంటే తేటనిస్తుంట. మనోదుఖం వల్ల ఆత్మ నలిగిపోతాను. కాబట్టి సంతోషంగా ఉండేట్టు చేయండి. మీ ముఖానికి తేట, మీ ముఖానికి ఏదో రాసుకోవాల్సిన, ఈ క్రీమ్స్ రాసుకోవాల్సిన అవసరం లేదు, పౌడర్ రాసుకోవాల్సిన అవసరం లేదు. ముఖంలో face is the index of the mind అంటారు. అంటే నీ హృదయం సంతోషంగా ఉందో లేదో నీ ముఖం చెప్పేస్తుంది. కాబట్టి పిల్లరా, ముఖం విషయంలో ముఖం చాలా చక్కగా తేజస్సుగా ఉండాలంటే మొదట సంతోషంగా ఉండాలి. సంతోషంగా ఉండాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే దేవుని యొక్క మహిమ ఉంటుంది. అలాగే ప్రార్థన చేస్తున్నప్పుడు నీ హృదయంలో నుంచి భారం తొలగిపోతే నువ్వు కన్నీరు కార్చడం వల్ల అప్పుడు ఏమవుతుందంటే నీ హృదయం తేలికైపోయి దేవుని సన్నిధిలో నువ్వు సంతోషంగా ఉంటావు. కాబట్టి సంతోషంగా ఉంటే మనం నేర్చుకోవాలనేది ఈరోజు ప్రాముఖ్యమైన విషయం అని చెప్పేసి అని ప్రభుపేట మనం చేస్తున్నాం. అలాగే కొరింథీయులకు రాసిన పత్రికలో మరొక మాట రాయబడుతుంది. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనం రాయబడుతుంది, కనుక మీరిక వారిని శిక్షింపక క్షమించి ఆదరించుట మంచిది. లేని యెడల ఒకవేళ వాడు అత్యధిక దుఃఖంలో మునిగిపోవును. ఒకవేళ ఎవరు ఎవరైనా ఇబ్బంది కలిగిందనుకోండి, బాధ కలిగిందనుకోండి, వాడిని శిక్షించాము, దూరం చేసాము, సరే బాగానే ఉంది, అంతవరకు వాడు బాధపడతాడు, దుఃఖపడతాడు, మరీ ఇంకా ఎక్కువ చేయకూడదు అని వాక్యం రాయబడుతుంది. ఎక్కువ చేస్తే ఏంటంటే ఇంకా మరి దుఃఖంలోకి వెళ్ళిపోతాడంట. కొంత మార్పు రావాలి, పరిస్థితులు చక్కబడాలి, సరిదిద్దుకోవాలని మనం శిక్షిస్తే తప్పులేదు అందులో. కానీ అదే పనిగా వదిలేస్తే ఏమవుద్ది, వాడు ఇంకా ఇదైపోతాడంట. అలా కాకుండా మనం చూడాలని చెప్పేసి ప్రభుపేట మనం చేస్తున్న స్తోత్రం కలుగునాక. కాబట్టి పిల్లల, ఉదయకాల సమయంలో దేవుడు మరి ఈ మాటల ద్వారా మనల్ని బలపరచును గాక, ఈ మాటల ద్వారా దేవుడు మన హృదయాలని ఆదరించును గాక, ఈ మాటల ద్వారా దేవుడు మన తెప్పరిల్లు చేయను గాక. మనకి సంతోషం గల మనసు వాక్యం విన్న ప్రతి ఒక్కరికి ఉదయకాల సమయంలో కలుగును గాక. ఎందుకంటే సంతోషమే ఆరోగ్యం అనమాట. సంతోషం మహాభాగ్యం అంట. సంతోషమే మహాభాగ్యం. సంతోషంగా మనసు ఆరోగ్యకారణం. కాబట్టి ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. ఆరోగ్యం అనేది ఎక్కడో లేదు, మన చేతుల్లో ఉంది. మంచి ఆరోగ్యం ఎవరిది అంటే సంతోషం గల హృదయంలో ఉందన్నమాట. సంతోషంగా ఉండాలంటే మరి లేని పని అన్నీ తీసేసుకోవాలి హృదయంలోంచి. చిన్న చిన్న వాటికి బాధపడటం, చిన్న చిన్న వాటికి దుఃఖపడటం, అసూయపడటం, కోపపడటం ఇలాంటివన్నీ తొలగించేసుకుంటే హృదయం కాస్త ఫ్రీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. అలా సంతోషంగా ఉండకుండా ఇవన్నీ లేని పని అన్నీ మనసులో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకెక్కడి నుంచి వచ్చేది సంతోషం? కాబట్టి సంతోషంగా ఉండాలంటే నువ్వేం చేయాలంటే చక్కగా వాక్యం చదివావా, వాక్యాన్ని విన్నావా, పొరపాట్లు సరి చేసుకున్నావా, అందరితో మంచిగా ఉన్నావా, ప్రేమగా పలకరించావా, లిమిటెడ్గా ఉన్నావా, ఏం పూసుకోకుండా. కొంతమంది ఏంటంటే ఎదుటివారికి అన్నీ కావాలి, ఎదుటివారికి అన్నీ చెప్పాలి చెప్పాలా. మరి వాళ్ళు ఏదైనా బాధపడితే, వాళ్ళు ఏదైనా దుఃఖపడితే మరి బాధ ఓదార్ద్దాం ఆదరిద్దాం ఏమి ఉండదు. వాడు సంతోషంగా ఉండకుండా చూడాలి. కొన్ని కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయండి కొంతమందికి. అలాంటివన్నీ సరి చేసుకుంటే దేవుడు మనకు సంతోషంగా మనసునిస్తాడు. అంటే మనసుని దేవుడు మనకిచ్చి మనందరికీ మంచి ఆరోగ్యం కలుగు చేయను గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగా తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు ప్రభువా. మహోన్నతుడా, నీ నామానికి మహిమ కలుగుగాక. ఉన్నవాడా అనువాడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. సంతోషంగా మనసు ఆరోగ్యకారమని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. కనుక తండ్రి, ఉదయకాల వాక్యం ప్రతి ఒక్కరికి సంతోషం గల మనసును, సంతోషం గల హృదయాన్ని దయచేసి అందరికీ మంచి ఆరోగ్యాలు దయచేయండి దేవా. లేనిపోయిన మానసిక చింత చేత దేవా ఏదో రోగం ఉందని, ఏదో ఇబ్బంది అని హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా ప్రభువా, మీ సన్నిధిలో ఉండి ప్రార్థన చేసి నాయన మీ సన్నిధిలో విమోచన పొందుకొని ఆరోగ్యం పొందుకోవడానికి సహాయం చేయమని, అటు సంతోషం గల మనసును మా అందరికీ దయచేయమని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.